హరే కృష్ణ జీ, రాధే రాధే. మంచి సెట్, గుడ్ సెట్. మంగళం, ఇంకా మంగళం.
చూడాలండి.
చూస్తావు అమ్మ అమ్మ.
కాబట్టి సావధానంగా వెళ్ళండి భక్తులు.
ప్రసాదం తీసుకోండి. జై జగన్నాథ్. హరే కృష్ణ అమ్మ, జై జగన్నాథ్.
ఆయన కర్ర కర్ర
ఇదంతా రూపాలు దోచుకుంటున్నాం.
కర్ర కర్ర
అమ్మ అమ్మ అమ్మ
ఆయన వెనకాల కర్ర కర్రయ్యా.
హిందీలో ఏంటన్నా? ప్రభు ఇటు ఇటు. దేవుడు అలా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్తావు?
ఇక్కడ వెళ్తున్నారు.
దేవుడు ఎటు వెళ్తే. హరే కృష్ణ, జై జగన్నాథ్. హరే కృష్ణ. నాన్న ఇది ఎక్కడ హుండీలో వేయండి, జాగ్రత్త. పుచ్చుకో.
Slow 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 slow, చిన్నగా చిన్నగా వెళ్ళండి, స్లోగా స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, స్లోగా
అమ్మ అమ్మ ఎవరా అమలా?
స్లోగా, చిన్నగా లాగాలి.
తప్పదు.
అటు ఇటు కాలాలు ఉన్నాయి, చిన్నగా వెళ్ళండి, చిన్నగా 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 చిన్నగా, నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళాలి. ఇటువైపు ఆల్రెడీ ఏదో కాలు ఉంది కాబట్టి చాలా సావధానంగా వెళ్ళండి. స్ట్రైట్ గా తీసుకోండి రథం తాడు, స్ట్రైట్ గా తీసుకోండి, స్ట్రైట్ స్లోగా వెళ్ళండి, స్లోగా స్లోగా స్లోగా, నెమ్మదిగా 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 నెమ్మదిగా. రేపు సాయంత్రం ఐదు గంటలకి లలితా కళా పరిషత్ ప్రాంగణంలో శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి మహాకుంభాభిషేకం మరియు దర్బార్ సేవ మరియు స్వామివారికి యాభై ఆరు రకాలతో మహానివేదన, అందరికీ ప్రసాదం శ్రీమాన్ Radha Manohar Das స్వామీజీ గారి జగన్నాథ లీలా వైభవం ప్రవచనం. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి ఎల్లని కృపకు పాత్రలు మనవి. జగన్నాథ స్వామికి జై! జగన్నాథ్ జై జగన్నాథ్ జై Jagannath. Slow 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 slow, సావధానంగా. వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి.
రైట్ సైడ్ లో లడ్డూస్ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ లో వైటీస్ ఉన్నాయి. స్లోగా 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 స్లో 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 స్లోగా స్లోగా వెళ్ళాలి. స్లోగా నెమ్మదిగా సావధానంగా వెళ్ళండి. వాళ్ళందరూ ప్రసాదం ఇవ్వండి. సావధానంగా సావధానంగా చిన్నగా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళాలి. నెమ్మదిగా చిన్నగా చిన్నపిల్లలు ఉన్నారు అటు ఇటు చూసుకుని వెళ్ళాలి. స్లో స్లో స్లోగా స్లో స్లో. ఆడవాళ్ళు దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రథం లాగే రథం ఎవరో దయించి చూసి లాగండి కొంచెం అయినా. పళ్ళు ఉన్నాయి మనకి, పళ్ళు లేని కాదు. పైన ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వైర్స్ ఉన్నాయి. చిన్నగా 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 సావధానంగా చిన్నగా చిన్నగా స్లో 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 స్లో. పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరగండి. Slow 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 slow. Jagannath జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. గట్టిగా చెప్పారు పిల్లలు. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై Jagannath. Slow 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 right slow slow స్లోగా చిన్నగా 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 సావధానంగా
బాగా చదువుకోండి. వినయము విద్య
స్లోగా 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 నెమ్మదిగా వెళ్ళాలి, నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళాలి, నెమ్మదిగా
విద్యాధర. హరే కృష్ణ. జై జగన్నాథ్. హరే హరే
నెమ్మదిగా వెళ్ళాలి, నెమ్మదిగా స్లోగా స్లోగా. రైట్ సైడ్ తీసుకోండి, left side. Slow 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 slow
వాళ్ళకి అలవాటే బాగా బాగా.
slow.
శివరాత్రికి మూడేళ్ళు,
నేను ఆగమన్నాను కదా, ఆగమన్న తర్వాత కూడా ఒకటే మారుస్తాను.
పదేళ్ళు పైన. హరే కృష్ణ.
చలో స్లోగా లాగద్దు, వాళ్ళు దిగిపోయిన తర్వాత లాగద్దు.
రేపు ఈవినింగ్ వస్తారు కదా లలిత కళ.
రైట్ సైడ్ చూసుకోండి, రైట్ సైడ్ బైక్స్ ఉన్నాయి కొన్ని, left side sorry left side bikes ఉన్నాయి. స్లోగా చిన్నగా లాగాలి రథాన్ని, చిన్నగా లాగాలి. జగన్నాథ స్వామి స్లోగా లాగండి, లాగండి, లాగాలి, లాగండి, లాగండి. చలో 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 రైట్ సైడ్ తీసుకో, లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ కొంచెం తీసుకోవాలి. చలో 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 లాగండి, లాగాలి.
అది భయం. గుర్రమేమో.
అప్పులో ఉంది రథము, లాగాలి. జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి.
జై
అనంతపూర్ వాసులందరూ చాలా భాగ్యవంతులు. ఎందుకంటే జగన్నాథ నలసక్రాలు బయటికి రాగానే వర్షం పడుతుంది. కాబట్టి మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఎల్లవెల్ల సుభిక్షంతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారు. జగన్నాథ స్వామి కృపతో. జగన్నాథ స్వామికి.
Hare Krishna.
Slow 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 right side, left side తీసుకోండి, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ తీసుకోండి. తాడు రోప్ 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 తీసుకోండి, రోప్ రోప్ సైడ్ తీసుకోండి, rope stop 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 stop.
ఇదంతా ఆయన
Rope straight తీసుకోండి, రోప్ స్ట్రైట్ తీసుకోండి. ఇటు సైడ్ వెహికల్స్ ఉన్నాయి, ఇటు సైడ్ వెహికల్స్ ఉన్నాయి, left side left side vehicles ఉన్నాయి.
వీళ్ళు చిన్నప్పుడు దిగారట ఫోటో.
స్లోగా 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 నెమ్మదిగా లాగండి.
ఆవిడ జాగ్రత్త జాగ్రత్త. అమ్మంది అమ్మని కూడా. అరే
అటు సైడ్ ప్రసాదం ఎవరు పంచ పంచొద్దు, ఎవరు పంచొద్దు, ప్రసాదం ప్రసాదం పంచొద్దు ఎవరు. రోప్ డిస్టెన్స్. రథం ముందుకు వెళ్తుంది, రథం ముందుకు వెళ్తుంది, రథం ముందుకు వెళ్తుంది. సావధానంగా ఉండండి. కార్నర్ తిప్పులు. చలో జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి, జగన్నాథ స్వామికి.
జై.
చలో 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 స్లో స్లోగా వెళ్ళాలి, స్లోగా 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 చిన్నగా నెమ్మదిగా సావధానంగా.
సార్ మీరు రండి, వాడికి ఇవ్వండి. మీరు ఎట్లండి? రైట్, మధ్యలో ఉండకూడదు.
జగన్నాథ్ మీకు ఆ జగన్నాథుడు పూరి క్షేత్రంలో ఉండే ఆ జగన్నాథుడు ఈరోజు అనంతపురం పురవీధుల్లో తిరుగుతున్నాడు. వస్తున్నాడు, వస్తున్నాడు, రథచక్రాలు వస్తున్నాడు, జగన్నాథ స్వామి వస్తున్నాడు.
రేపు ఈవినింగ్
జగన్నాథ స్వామి అనుగ్రహం మాత్రమే వాళ్ళకి కాదు. జగన్నాథ స్వామి మంత్రాన్ని జపుతున్నారు. జగన్నాథ దర్శనం చేసుకోండి. జీవితాలు సుభిక్షంగా ఉంటాయి.
వాడు చెప్పక్కర్లేదు. ఓకే, మళ్ళీ ఆ వెధవ మొహం ఆటానికి. ఓకే, ఎవరు అయిపోయిందా? సాయి మేరా బాయి, నువ్వు ఉంటే మాకెంతో హాయి. జై జగన్నాథ్. జై జగన్నాథ్. ఓకే సార్, మీ పేరు నాన్న?
ఒక రోడ్డు కడ్డాం అన్నీ రోడ్డు మీద పెట్టకండి, మన తిట్టుకుంటారు. ఈ అవలేదు కదా నువ్వు మొదలు సినిమా. నేను వెళ్ళనా, వాడికి అడ్డమేమో అని నేను ఇటు వచ్చాను. మీరు భలేవారురా మీరు. నేను వాడికే అడ్డమే అనుకుని ఒరే నొక్కండి రా,
తక్కండ్రా.
ఒరే ఒరే ప్లీజ్ రా, రోడ్డు రా, తిడతారా తిడతారా చిచ్చే. రే నేను దిగుతా, పాప వాడి కూడా పాప వెళ్ళిపోదాం, వచ్చేస్తా. నేను దిగా. అయినా ఏ రోడ్ నాన్న ప్లీజ్ రోడ్డు. ఇప్పుడు ఓకే, ఇటు రండి. మన అనుకుంటారు కదా. రైట్. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. అనంతపురం కుర్రాళ్ళ రచ్చ రచ్చ. జై జగన్నాథ్, జై జగన్నాథ్.
ప్రభుజీ ఫాస్ట్, ప్రభుజీ ఫాస్ట్.
ఎటు చూడాలరా? రచ్చ రచ్చ రచ్చోపిహ. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్.
అవసరం లేదు, ఈ పక్క టర్న్ తీసుకురమ్మను, ఈ పక్క వెళ్ళిపోమను.